ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఇప్పుడు మొడ మొట్టమొదట నేను వీడియోలు చేయడం మానేస్తానేమో అని చాలామంది అభిమానులు, నా బంధు మిత్ర స్వరూపులు అలా మానవాకండి అనేవాళ్ళు ఎప్పుడు ఉంటారు. మానాల్సిన అవసరం లేదు. సత్యాన్ని నిర్భయంగా చెబుతూ వెళ్ళాలి. లేకపోతే అసత్యమే సత్యంగా సమాజంలో మిగిలిపోతుంది. కనుక సత్సంగాలు అనేది ఈ వీడియోల ద్వారా చేయడం ఆపొద్దు అన్న వాళ్ళందరికీ అనేకనక కృతజ్ఞత నమస్కారాలు. అయితే మీరు నా మీద ప్రేమతో దాన్ని పూర్తిగా జాగ్రత్తగా వినలేదు. నేను ఎవరినైనా విమర్శిస్తూ చేసే వీడియోలు మానేద్దాం, పాజిటివ్గా భక్తి జ్ఞాన వైరాగ్యాలను మహాత్ములు తెలిపిన విధానాన్ని తెలియచేస్తూ వీడియోలు చేసుకుందాం అన్నాను. కానీ పూర్తిగా మానేస్తానని అనలేదు. అయినా కానీ మీరు నేను ఎక్కడ మానేస్తాను అనే ఉద్దేశంతో చాలా ఆతృతగా ప్రేమగా స్పందించిన విధానం చాలా సంతోషం. కొన్ని సహజ లక్షణాలు మనం అనుకున్నవి పోవు, అది కూడా చెప్పాను. సచ్చరిత్రకు బాబాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ఉండలేను, వివరణ ఇవ్వకుండా ఉండలేను. అది నా బలహీనత, అది కూడా చెప్పాను. ఏదేమైనా సత్సంగాలు వీడియోలు కొనసాగిద్దాం. నేను రిటైర్ అయి ఉన్నాను, కాలక్షేపానికి పనికొస్తుంది, సాధనకు పనికొస్తుంది. కాలక్షేపం అని అనకూడదు కదండి, అనొచ్చు. కాలక్షేపం అనకుండా పూర్తిగా సాధన ఉద్దేశంతో చేస్తే దాని ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. కానీ ఇంకా కొంతకాలం సంసారంలో బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంది కాబట్టి సాధన ఎప్పుడైతే తీవ్రమవుతుందో సంసారం దూరం అవుతుంది. కనుక సంసారంలో ఉన్నవాళ్ళు సాధన ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. ఎలా పడితే అలా శృతి మించి చేస్తే సంసారం దెబ్బతింటుంది, దాని కారణంగా సాధన దెబ్బతింటుంది. కనుక సంసారంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా, రామకృష్ణ పరమహంస గారు చెప్పారు, ఒక చేతితో సంసారాన్ని పట్టుకో, ఇంకొక చేతితో భగవంతుని పట్టుకో. రెండు చేతులతో భగవంతుని పట్టుకోవాలని చూస్తే కష్టమవుతుంది. కనుక కొంత కాలక్షేపంగా ఈ విషయాల్ని చర్చించుకుంటూ మననం చేసుకుంటూ పడిపోకుండా ఉండడానికి, ఇంద్రియలోలత్వంలోకి జారిపోకుండా ఉండటానికి, అరిషడ్వర్గాలలో జారిపోకుండా ఉండటానికి మనం ఎప్పుడూ కూడా సద్గ్రంథ పఠనం, సత్సంగాలు చేస్తూ ఉండాలి. మలయాళ స్వామి వారు చెప్పారు, జీవితాంతం గ్రంథ అధ్యయనం చేయండి, గ్రంథ పఠనం చేయండి, సద్గ్రంథ పఠనం. మాకన్నీ తెలిసిపోయాయని వదిలేశారా? మీకు తెలియకుండానే మీ మనసు మాయలోకి జారిపోతుంది. ఎవరు గ్రంథ పఠనం వదిలేయాలి? అన్ని బాధ్యతలు తీరిపోయి సంసారంలో ఏ బాధ్యత లేకుండా ఉన్నప్పుడు, సంసారంలో ఉన్న వాళ్ళందరూ మనం పూర్తిగా ఆధ్యాత్మికంలో మునిగిపోయినా వారు ఏ విధంగా ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళు సంసారంలో ఉండి మనకు పూర్తి అనుమతిస్తే అప్పుడు పూర్తి సాధన చేయాలి. అంతర్ముఖ సాధన, ధ్యాన సాధన, ఆత్మవిచారణ సాధన, దాని ద్వారా నువ్వు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందుతావు. ముందుగా చెప్పినట్టు ఆ ప్రయత్నంలో సంసారం పూర్తిగా దూరం అవుతుంది. అలా దూరం అవ్వడానికి నీ కుటుంబ సభ్యులు అంగీకరించాలి. అంగీకరించినప్పుడు ఆ విధమైన అంతర్ముఖ సాధన చేయొచ్చు. అప్పుడు గ్రంథ పఠనం దాని అంతటికదే దూరం అవుతుంది. కనుక సత్సంగాలు కొనసాగిద్దాం. దాదాపు ఇరవై సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. అవి శరీరంలో రక్తంలో కలిసిపోయి ఉన్నటువంటి లక్షణం కాబట్టి బహుశా ఇంకా చాలా కాలం ఇలా కొనసాగవచ్చు. ఎందుకంటే ఒకసారి గురుపాదాలు గట్టిగా పట్టుకున్నాక, ఆయన మన చేయి పట్టుకున్నాక ఇక మందే ఉండదు, అంత ఆయన ఇష్టమే. మనం ఏదో అనుకుంటుంటాం, కానీ చివరికి ఆయన ఇష్ట ప్రకారమే సాధన కానీ జీవితం కానీ జరుగుతుంటుంది. మనందరం బాబాగారి చేతిలో పనిముట్ల లాంటి వారు.
ఇక ఈ వీడియోస్లో అవి ఏమంటారు, పోస్టింగ్స్ పెడుతుంటారు కదా, కామెంట్స్, వాటిని ఆఫ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అవి చదవడం, కొంతమంది సంస్కారహీనంగా పోస్టింగ్ పెట్టడం, వాటికి మళ్ళీ మనం సమాధానాలు పెడుతూ ఉండడం, నా తరపున మీరు పెడుతూ ఉండడం, నా తరపున మీరు బాధపడడం, మీరు ఆవేశపడడం, ఇవన్నీ కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. సమయం చాలా విలువైంది కదా. వ్యతిరేకించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. కానీ ఇంతకుముందు ఒక సంస్కారవంతంగా ఉండేది ఆ విమర్శ, వ్యతిరేకత గౌరవప్రదంగా ఉండేది. ఇప్పుడు అవి లేవు. రోడ్డు మీద తిరిగే కొంతమంది ఆకతాయిలు లేదా కొంతమంది దుర్మార్గ కార్యక్రమాలు చేసేవాళ్ళు, అసలు చదువు సంధ్య లేని వాళ్ళు, నోటికి ఏది వస్తే అది మాట్లాడేవాళ్ళు, అలా ఈ ఆధ్యాత్మిక మార్గంలో కూడా కొంతమంది ప్రవర్తించటం సమాజంలో కొన్ని చూస్తుంటే బాధేస్తుంది. గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా సంయమనం కోల్పోయి చాలా హీనంగా కిందికి దిగజారి మాట్లాడుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆ కల్చర్ ఎక్కువైపోయింది. కాబట్టి ఈ పోస్టింగులు, కామెంట్స్ ఆఫ్ చేసేస్తే ఆ సమస్య ఉండదు. బాబాగారు నా చేత చెప్పించింది నచ్చిన వాళ్ళు విని ఆనందిస్తారు. ఏదన్నా ఒక సాధన మార్గం దొరికితే దాన్ని పట్టుకొని సాధన చేసి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. నచ్చని వాళ్ళు దీంట్లో ఏముందిలే అనుకునే వాళ్ళు, తెలిసిందిలే అనుకునే వాళ్ళు లైట్గా తీసుకుంటారు. కాబట్టి ఈ పోస్టింగ్స్, కామెంట్స్ ఆఫ్ చేయడం అనేది వచ్చే నష్టమేం లేదు. కాబట్టి వాటిని ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియో అసలు ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కళ్ళున్న ధృతరాష్ట్రులు కొంతమంది మేధావులు రూపంలో మనకు కనిపిస్తూ ఉంటారు.
వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే, సమాజంలో జరుగుతున్న వాటి మీద మనం స్పందిస్తూ ఉంటే వీళ్ళు చాలా శాంతి కాముకుల్లాగా, అపర రమణ మహర్షుల్లాగా, అపర రామకృష్ణ పరమహంసల్లాగా, ఇవన్నీ ఎందుకండి, ఎప్పుడో జరిగిపోయిన వాటిని మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది అని ఒక పెద్దరికాన్ని, లేని పెద్దరికాన్ని మీద వేసుకొని సమాజంలో ఎవరైనా మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు నాలుగు మంచి మాటలు చెప్తూ సంస్కరించే ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళు ఆ పని చెయ్యరు, ఎవరికి ఒక మంచి ముక్క చెప్పరు, జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయరు, ఖండించే ప్రయత్నం చేయరు, వ్యతిరేకించే ప్రయత్నం చేయరు. కళ్ళున్న ధృతరాష్ట్రులు అలా చూస్తూ ఉంటారు. అదే పెద్ద జ్ఞానం అనుకుంటారు. విశేషం ఏంటంటే అలా ఎందుకుంటారంటే అలా ఉండడమే జ్ఞానము, అలా ఉంటే రమణ మహర్షులం అయిపోతాం, రామకృష్ణ పరమహంసలం అయిపోతాం అనుకుంటారు, లేదా ధర్మరాజులు అయిపోతాం అనుకుంటారు. ధర్మరాజు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వాళ్ళకి కళ్ళెదురుగా జరుగుతున్న వాటిని చూస్తూ కూడా స్పందించకుండా ఉండడం ఒక్కటే కాదు, వారికి ఇంకా చాలా గొప్ప గొప్ప గుణాలు ఉంటాయి. కళ్ళెదురుగా జరుగుతూ ఉన్నదాన్ని చూస్తూ స్పందించకుండా ఉన్నందుకే భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని కృష్ణ పరమాత్మ శిక్షించేలా చేశాడు. కళ్ళెదురుగా దుర్మార్గం జరుగుతూ ఉంటే, దుర్మార్గం పెరిగిపోతూ ఉంటే నాకెందుకు వచ్చింది ఈ యుద్ధం చేసి నేను నా వాళ్ళని చంపుకోవడం ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, నేను యుద్ధం చెయ్యను అంటే అర్జునుడికి గీతోపదేశం చేసి యుద్ధం చేయించి దుర్మార్గుల్ని శిక్షించేలా చేశాడు కృష్ణ పరమాత్మ. మానవుడికి భగవంతుడు వివేకం అనే ఒక గొప్ప గుణాన్ని ఇచ్చాడు. అలాగే దుర్మార్గాన్ని శిక్షించే ధర్మాన్ని, కర్తవ్యాన్ని కూడా ఇచ్చాడు. మన కళ్ళెదురుగా ఒక ఆడకూతుర్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే మనకెందుకు లేని ఊరుకుంటే అది గొప్పతనమా? అది రమణతత్వమా? అది రామకృష్ణ పరమహంస తత్వమా? మన ఎదురుగా ఒక దొంగతనం చేస్తూ ఉంటే అది తప్పు అని వాడికి చెప్పకుండా ఊరుకుంటే అది గొప్పతనమా? అది మహాత్ముల లక్షణం అయిపోతుందా?
కాబట్టి ఎవరో ఏదో చేసి ఎదిగిపోతున్నారు అనే ఈర్ష్యలో నుంచి కూడా వారిని నియంత్రించి వారిని చెప్పకుండా నోరు కట్టడి చేయాలి అనే ఒక పాడుబుద్ధి కూడా కొంతమందికి పుడుతుంటుంది. వాళ్ళు ఎదగలేరు, సమాజంలోకి రాలేరు, సమాజంలోని విషయంలో బాధ్యత తీసుకోలే తీసుకోలేరు, మంచి చెప్పలేరు. ఎవరైతే సమాజం విషయంలో బాధ్యత తీసుకుంటారో, మంచి చెప్తారో వారికి ఆటోమేటిక్గా మంచి పేరు వచ్చేస్తుంది. స్వామి వివేకానంద అంటాడు, నువ్వు ముందు సమాజానికి సేవ చేయి, ఆ తర్వాత సమాజం నీ అధీనంలోకి వస్తుంది, ఆ తర్వాత సమాజం నిన్ను గుర్తిస్తుంది, నీ మాటను ఒక శాసనంగా భావించి ముందుకు కదులుతుంది. ముందు సేవ చేయి సమాజానికి ఏదో రకంగా. కాబట్టి నిన్న ఎవరో మా మిత్రుడు కృష్ణకు ఫోన్ చేసి ఇవన్నీ అవసరమా అన్నాడంట. ఆయన ఒక్కడే కాదు, ఇంకా చాలామంది అటువంటి వాళ్ళు తారసపడుతుంటారు పెద్ద మనుషుల రూపంలో, మహాజ్ఞానుల రూపంలో. అవసరం కాదా? మన కళ్ళెదురుగా మన గురుదేవుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంటే గురుభక్తులకు ఏ విధమైన బాధ కలగదా? స్పందించకుండా ఉంటారా? అలా ఉండడమే జ్ఞానమా? అలాగే బాబా పేరుతో బాబా తత్వాన్ని పక్కదారి పట్టించి బాబా భక్తులను ఆకర్షించి వారిని మోసం చేస్తూ సాయితత్వానికి మచ్చ తెస్తుంటే అటువంటి వారిని గురించి మనం సమాజంలో అవేర్నెస్ తీసుకొస్తూ తస్మాత్ జాగ్రత్త, గురువుల పేరుతో ఇటువంటి వాళ్ళు వస్తుంటారు, బాబా మార్గంలో గురువులు అంటూ ఎవరూ లేరు, ఆయనే గురువు, ఆయనే స్వయంగా చెప్పాడు నీకు నాకు మధ్యలో ఎవరు వద్దని అని మనం ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మనకు లేదా? అలా లేకపోతే చివరికి ఆధ్యాత్మికం అంటేనే నవ్వుల పాలైపోతుంది. ఒక నిత్యానందలు, ఒక ఆశారాం బాబూజీలు, సాయి మార్గంలో ఉన్న పేర్లు ఎందుకు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. మరి వారి పేర్లు ఎందుకు ఎత్తామంటే వారు బాగా సమాజానికి బాగా తెలిసిపోయారు, మనం దాచిపెడితే దాగే స్థాయిలో లేరు. సాయి మార్గంలో కూడా ఉన్నారు కదా, అలాగా బాబా పేరుతో ధనాన్ని వసూలు చేసి ప్రజల భక్తుల్ని మోసం చేసిన వాళ్ళు, బాబా కంటే మేమే ఎక్కువ అని చెప్పుకుంటున్న వాళ్ళు, అటువంటి వారి ట్రాపులో పడకుండా సూటిగా మనం సద్గురు సాయిబాబా వారి పాదాలే చూపించాల్సిన బాధ్యత మనకు లేదా? ఆ బాధ్యత ఎవరైనా తీసుకుంటే ఎందుకండి మనకు అవన్నీ పాత విషయాలు, జరిగిపోయిన విషయాలు అని అనేస్తే మనం గొప్పవాళ్ళం అయిపోతామా, మహాత్ములం అయిపోతామా, శాంతికాముకులం అయిపోతామా? దుర్మార్గాన్ని, చెడుని, ఖండించకపోతే, ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యపరచకపోతే సమాజం పూర్తిగా దుర్మార్గులతో, మోసగాళ్ళతో నిండిపోతుంది కదా. మీకు ఆ స్థాయి జ్ఞానం ఉంటే, మీరు ఆ స్థాయికి చేరుకుంటే హాయిగా ప్రశాంతంగా మీ సాధనలు మీరు చేసుకోండి, తప్పు లేదు. కానీ చేస్తున్న వారిని తప్పుపడుతూ వ్యాఖ్యానాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. సమాజంలో రకరకాల స్థాయిలో ఉన్న వ్యక్తులు ఉంటారు. ఒకరు రామకృష్ణ పరమహంస స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఒకరు రమణ మహర్షి స్థాయిలో ఉన్నవారు ఉంటారు, ఒకరు స్వామి వివేకానంద స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఒకరు యోగి వేమన స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటారు. యోగి వేమన సమాజాన్ని కడిగి పారేలా? ఆయన కడిగినట్టుగా ఈ లోకంలో కుళ్ళుని ఎవరూ కడగల. మరి యోగి వేమన దగ్గరికి వెళ్ళి నీకు ఎందుకయ్యా అన్నీ వదిలేసావు, యోగి అయిపోయావు, ఎందుకు ఇలా సమాజంలో అందరినీ వేలెత్తి చూపిస్తున్నావు అని అందామా? స్వామి వివేకానంద ప్రపంచమంతా తిరిగి అజ్ఞానాన్ని, అహంకారాన్ని ఖండించాడు. కాబట్టి రకరకాల ఆధ్యాత్మిక స్థాయిలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఏ స్థాయిలో ఉన్నా వారు సమాజానికి ఉపయోగపడుతున్నారా లేదా, వారు చెప్పే మాట మంచిదా కాదా, అంతవరకే చూడాలి. ప్రతిదాన్ని ఎందుకండి ఇవన్నీ అనడం గొప్ప కాదు. ఇంకా మీకు చెప్పాలంటే బాబా గారు ముప్పై తొమ్మిది అధ్యాయంలో చెప్పింది ఏంటంటే, జ్ఞానం బోధించబడేది కాదు, జ్ఞానాన్ని ఎవడు బోధించలేడు, అది అనుభవించేది. చెప్పేది అజ్ఞానమే, చెప్పవలసింది కూడా అజ్ఞానమే, తీసేసుకోవాల్సింది కూడా అజ్ఞానమే. అయిపోయింది, ఓకేనా? చెప్పాల్సింది అజ్ఞానమే అన్నాడు. అజ్ఞానం ఏ రూపంలో ఉంటుంది? మోసం రూపంలో ఉంటుంది, ద్రోహం రూపంలో ఉంటుంది, అహంకారం రూపంలో ఉంటుంది, స్వార్థం రూపంలో ఉంటుంది. వాటి గురించి ఎక్కువగా చెప్పుకోవాలి. ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం జరిగిన రామాయణాన్ని ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన మహాభారతాన్ని ఇప్పటికీ చెప్పుకుంటాం. వాటిల్లో ఎక్కువగా చెప్పుకోవాల్సింది ఏమిటో తెలుసా? పరస్త్రీ వ్యామోహం ప్రమాదం, వంశం నాశనం చేస్తుంది, రావణ బ్రహ్మ ఉదాహరణ అనేది అది ముఖ్యం చెప్పుకోవాలి. రాముడి గొప్ప గుణాలు ఎంతగా చెప్పుకుంటావో రావణ బ్రహ్మలో ఉన్న అవలక్షణాలను కూడా అంతకంటే ఎక్కువగా చెప్పుకోవాలి. ధర్మరాజులో ఉన్న గొప్పతనాలను ఎంత గొప్పగా చెప్పుకుంటావో అంతకంటే ఎక్కువ దుర్యోధనలో ఉన్న అవలక్షణాలు చెప్పుకోవాలి, అహంకారాన్ని చెప్పుకోవాలి, ఈర్ష్యాద్వేషాలను చెప్పుకోవాలి, వారి వల్ల సమాజానికి జరిగిన నష్టాన్ని చెప్పుకోవాలి.
ఏ గుణాల వల్ల సమాజానికి నష్టమో నీకు నష్టమో అవి ఎక్కువగా చెప్పినప్పుడు అవి ఉండకూడదు అని సమాజం నిర్ణయించుకుంటుంది, మనిషి నిర్ణయించుకుంటాడు. వేటి వల్ల వాడికి నష్టం కలుగుతుందో కష్టం కలుగుతుందో అవే కదా చెప్పాల్సింది. కాబట్టి ఎవరైనా చెడుని ఖండిస్తూ ప్రజల్ని భక్తుల్ని అవేర్నెస్ చేస్తుంటే అవన్నీ అవసరమా అండి, గడిచిపోయిన వాటిని ఎందుకు అని అనవాకండి. అలా అన్నంత మాత్రాన మనం మహాత్ములం అయిపోం. మహాత్ములు కావాలంటే ఇంకా చాలా గొప్ప గొప్ప లక్షణాలు ఉంటాయి, అవి సంపాదించుకునే ప్రయత్నం చేయండి, మహాత్ములు అయిపోండి. చేస్తున్న వారి కాళ్లకు అడ్డుపడవాకండి. ఈ రోజుల్లో జ్ఞాన ప్రచారం విరివిగా జరగాలి. అన్నదానం ఒక పూట ఆకలి తీర్చొచ్చు, మళ్ళీ మరొక పూటకి ఆకలేస్తుంది. వాళ్ళ సమస్యను నువ్వేం శాశ్వతంగా తీర్చలేవు. నువ్వు ఒక పూట అన్నం పెట్టినంత మాత్రాన వాడి ఆకలి తీరిపోదు. కానీ జ్ఞానదానం ఒక జీవితాన్ని మారుస్తుంది, ఒక దేశ భవిష్యత్తును మారుస్తుంది, ఒక రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది. ఒక రాజుగారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగిస్తే ఆ రాజు మంచివాడైతే దేశమే బాగుపడిపోతుంది. ఒక పేదవాడు తనలో ఉన్న అజ్ఞానం వల్ల వ్యసనాలకు అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటే జ్ఞానం చెప్పడం వల్ల అతడు అలవాటు వదిలేస్తే అతని జీవితమే మారిపోతుంది. అతని కుటుంబ సభ్యులు అందరూ ఆనందాన్ని అనుభవిస్తారు, సుఖాలు అనుభవిస్తారు, మనశ్శాంతిని అనుభవిస్తారు. కాబట్టి కావాల్సింది నేడు జ్ఞానదానమే తప్ప, అజ్ఞానం నిరసనే తప్ప ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం కాదు అని. కూర్చునే స్థాయి బయటికి రాని స్థాయి ఉంటే కూర్చోండి, కాదనేది లేదు. కానీ చేస్తున్న వాళ్ళని తప్పుపట్టే ఆ ప్రయత్నం చేయొద్దు, అది తప్పు. నీ స్థాయిలో నువ్వు ఉండు, ఆ స్థాయి కూడా సమాజానికి అవసరం, ఆ ప్రయత్నం కూడా సమాజానికి అవసరం. నువ్వు చేయలేని స్థితిలో ఉన్నావు, చేయవాక కూర్చో, కానీ చేసే వాళ్ళని అడ్డు చెప్పొద్దు. స్వామి వివేకానంద అన్నాడు, ఈ కాలానికి స్వీయ ముక్తి, సామాజిక ముక్తి ఈ రెండింటినీ నిర్వర్తించాలి సాధనాపరులు. నీ వ్యక్తిగత ముక్తి కోసం ప్రయత్నం చేయి, అదే సమయంలో సమాజాన్ని కూడా చైతన్య ప్రయత్నం పరిచే ప్రయత్నం చేయి. ఇంట్లో కూర్చొని ముక్కు మూసుకొని తపస్సు చేసే రోజులు కాదు ఇవి. ఎందుకంటే కలి ప్రభావం ఎక్కువగా ఉంది, మనుషులు చాలా అజ్ఞాన అహంకారంలో పడిపోతుంటారు. కనుక నీకు తెలిసిన జ్ఞానాన్ని బయటికి వెళ్ళి పది మందికి అందచేయి, సామాజిక ముక్తి కోసం ప్రయత్నం చేయి అన్నాడు. ఇవన్నీ మహాత్ముల యొక్క వాక్యాలు. తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలిసిన దాంతో మనం చాలా తెలుసుకున్నాం, అయిపోయింది, ఇంక అందరికీ చెప్పే స్థితిలో ఉన్నాం అనుకుంటే కుదరదు. తెలిసింది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత. ఓం శ్రీ సాయిరామ్.